Nursing ఇంటర్వ్యూలో సిపిఆర్కి సంబంధించిన క్వశ్చన్స్ ఏమేమి ఉంటాయో ఈ వీడియోలో చూద్దాం. So first question, C P R full form ఏంటి? CPR అంటే కార్డియోపల్మనరీ రీసస్కిటేషన్. అడల్ట్స్కి ఇచ్చే సిపిఆర్లో కంప్రెషన్ వెంటిలేషన్ రేషియో ఎంత? కంప్రెషన్స్ థర్టీ అయి ఉండాలి, వెంటిలేషన్ టూ, బ్రెత్స్ టూ ఇవ్వాలి.
సిపిఆర్లో చెస్ట్ కంప్రెషన్స్ బ్రెత్స్ రేషియో విషయంలో చాలామందికి క్లారిటీ ఉండదు. CPR ఇచ్చేటప్పుడు CPR ఇవ్వడానికి ఒక్కరే ఉన్నారా, ఇద్దరు ఉన్నారా అనే దాని మీదే చెస్ట్ కంప్రెషన్స్ బ్రెత్స్ రేషియో ఆధారపడి ఉంటుంది. అలాగే ఇది పేషెంట్ వయసు బట్టి కూడా మారుతుంది. పెద్దవాళ్ళు, పిల్లలు, ఇన్ఫాంట్స్కి వేరుగా ఉంటుంది. ఒకే వ్యక్తి CPR ఇస్తున్నాడైతే, అంటే ఒకే రెస్క్యూవర్ ఉంటే పెద్దవాళ్ళకి thirty chest compressions, two rescue breaths, thirty is to two. పిల్లలకి కూడా same thirty is to two. ఇన్ఫాంట్స్కి కూడా chest compressions breaths ratio thirty is to two. ఇది సింగిల్ రెస్క్యూవర్ ఉన్నప్పుడు. ఇప్పుడు CPR ఇవ్వడానికి ఇద్దరు రెస్క్యూవర్స్ ఉన్నప్పుడు chest compressions to breaths ratio ఏంటో చూద్దాం. పెద్దవాళ్ళకి మళ్ళీ same thirty is to two, ఇక్కడ కూడా మారదు. పిల్లలకి ఇన్ఫాంట్స్కి మాత్రం ఇద్దరు రెస్క్యూవర్స్ ఉన్నప్పుడు fifteen is to two, fifteen chest compressions, two breaths. పిల్లలకి ఇన్ఫాంట్స్కి ఆక్సిజన్ తగ్గిపోవడం వల్లే చాలాసార్లు కార్డియాక్ అరెస్ట్ అవుతుంది. అందుకే టూ రెస్క్యూ బ్రెత్స్ ఎక్కువగా ఇవ్వాలి. అందుకే రేషియో చేంజ్ అయింది, ఫిఫ్టీన్ కంప్రెషన్స్ తర్వాత టూ బ్రెత్స్. కానీ పెద్దవాళ్ళలో ఎక్కువగా ప్రాబ్లం హార్ట్కి సంబంధించిందిగా ఉంటుంది. అందుకే chest compressions breaths ratio thirty is to two సేమ్గా ఉంటుంది. అంటే పిల్లలకి ఇన్ఫాంట్స్కి థర్టీ కంప్రెషన్స్ ఇచ్చేసరికి ఫోర్ రెస్క్యూ బ్రెత్స్ ఇస్తామన్నమాట. అదే పెద్దలకైతే థర్టీ కంప్రెషన్స్కి టూ రెస్క్యూ బ్రెత్స్ మాత్రమే ఇస్తాం. ఇలా సిచ్యువేషన్ని బట్టి CPR ఇవ్వడానికి ఇద్దరు ఉన్నారా లేదా ఒక్కరు ఉన్నారా అనే దాన్ని బట్టి, ఇంకా మీరు CPR ఇవ్వబోయే వ్యక్తి యొక్క వయసుని బట్టి కూడా కంప్రెషన్స్ రెస్క్యూ బ్రెత్స్ రేషియో మారుతుంది. ఇప్పుడు నేను ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ తర్వాత మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి.
చెస్ట్ కంప్రెషన్స్ ఇచ్చేటప్పుడు చెస్ట్ ఎంత లోతుగా కంప్రెస్ అవ్వాలి?
American Heart Association A H A guidelines ప్రకారం అడల్ట్స్కి చెస్ట్ కంప్రెషన్స్ ఇచ్చేటప్పుడు chest compressions depth minimum two inches ఉండాలి. టూ ఇంచెస్ నుంచి టూ పాయింట్ ఫోర్ ఇంచెస్ వరకు CPR డెప్త్ ఉండొచ్చు. టూ పాయింట్ ఫోర్ ఇంచెస్ కంటే ఇంకా లోతుగా చెస్ట్ కంప్రెషన్స్ ఇస్తే రిబ్స్ ఫ్రాక్చర్ అవ్వడం, ఊపిరితిత్తులకి ఇంజురీ అవ్వడం లాంటివి జరగచ్చు. టూ ఇంచెస్ కంటే తక్కువ డెప్త్లో చెస్ట్ కంప్రెషన్స్ ఇస్తే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వదు. పిల్లల విషయంలో chest compressions depth two inches ఉండాలి. ఇన్ఫాంట్స్లో chest compressions depth one point five inches ఉండాలి. సో చెస్ట్ కంప్రెషన్స్ ఇచ్చేటప్పుడు అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం చెస్ట్ కంప్రెషన్స్ ఇవ్వాలి. అడల్ట్స్లో పిల్లల్లో టూ ఇంచెస్ కంటే తక్కువ, ఇన్ఫాంట్స్లో వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కంటే తక్కువ డెప్త్లో చెస్ట్ కంప్రెషన్స్ ఇస్తే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వదు.
పెద్దవాళ్ళకి cpr ఇచ్చేటప్పుడు రెండు చేతులు ఉపయోగించాలి. పిల్లలకు cpr ఇచ్చేటప్పుడు వాళ్ళ శరీరం చిన్నదిగా ఉంటే ఒక చెయ్యి, పెద్ద పిల్లలు అయితే రెండు చేతులు ఉపయోగించాలి. శిశువులకు అంటే ఇన్ఫాంట్స్కి టూ ఫింగర్స్ యూజ్ చేయాలి. అదే ఇన్ఫాంట్స్కి cpr ఇవ్వడానికి ఇద్దరు రెస్క్యూవర్స్ ఉన్నప్పుడు, అంటే cpr ఇవ్వడానికి ఇద్దరు ఉన్నప్పుడు తంబ్ ఎన్సర్కిలింగ్ టెక్నిక్ యూజ్ చేయాలి.
చెస్ట్ కంప్రెషన్స్ ఇచ్చేటప్పుడు వన్ మినిట్లో ఎన్ని కంప్రెషన్స్ ఇవ్వాలి? Hundred to one twenty compressions per minute. ఒక్క నిమిషానికి వంద నుంచి నూట ఇరవై కంప్రెషన్స్ ఇవ్వాలి.
సిపిఆర్లో ఒక్క నిమిషానికి చెస్ట్ కంప్రెషన్స్ స్పీడ్ ఎంత ఉండాలి, అంటే రేట్ ఎంత ఉండాలి? రేట్ అంటే ఒక్క నిమిషంలో ఎన్ని చెస్ట్ కంప్రెషన్స్ ఇవ్వాలి. సిపిఆర్లో ఏజ్ గ్రూప్ బట్టి లేదా ఎంతమంది cpr ఇవ్వడానికి ఉన్నారు అనే దాన్ని బట్టి చెస్ట్ కంప్రెషన్స్ మాత్రం ఏమీ మారదు. చెస్ట్ కంప్రెషన్స్ స్పీడ్ రేట్ ఒకేలా ఉంటుంది. సో అడల్ట్స్కి, చిల్డ్రన్కి, ఇన్ఫాంట్స్కి రెస్క్యూవర్స్ ఒక్కళ్ళు ఉన్నా ఇద్దరు ఉన్నా మినిమం చెస్ట్ కంప్రెషన్స్ నిమిషానికి వంద నుంచి నూట ఇరవై ఇవ్వాలి. చెస్ట్ ఒకసారి ప్రెస్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ నార్మల్ పొజిషన్కి రావడానికి టైం ఇవ్వాలి, అంటే హార్ట్ రీఫిల్ అవ్వడానికి టైం ఇవ్వాలి. అలా హార్ట్లో మళ్ళీ బ్లడ్ ఫిల్ అవ్వనివ్వకుండా, రీఫిల్ అవ్వనివ్వకుండా చాలామంది స్పీడ్గా ఇస్తుంటారు. అలా ఇవ్వడం వల్ల సరిగ్గా బ్లడ్ మళ్ళీ బయటికి పంప్ అవ్వడానికి వీలుండదు. సో నిమిషానికి అడల్ట్స్ అయినా, చిల్డ్రన్ అయినా, ఇన్ఫాంట్స్ అయినా సరే hundred to one twenty per minute chest compressions ఇవ్వాలి. ఒక రిథమ్ మెయింటైన్ చేయాలి. హై క్వాలిటీ చెస్ట్ కంప్రెషన్స్ ఇవ్వాలంటే హార్ట్ రీఫిల్ అవ్వడానికి టైం ఇవ్వాలి. At the same time per minute hundred to one twenty chest compressions rate maintain చేయాలి.
పేషెంట్ అన్రెస్పాన్సివ్గా ఉన్నప్పుడు వాళ్ళ పేరుతో పిలుస్తూ ఛాతీ మీద తడుతూ వాళ్ళని లేపడానికి ట్రై చేయాలి. వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వకపోతే కెరోటిడ్ పల్స్ చెక్ చేస్తాం కదా, చెక్ చేసినప్పుడు పల్స్ లేకపోతే cpr స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసినప్పుడు ఆ cpr ఏదైతే మీరు స్టార్ట్ చేశారో అది ఎప్పుడు స్టాప్ చేయాలి? ఎప్పుడు స్టాప్ చేయాలి అంటే మీకు cpr మళ్ళీ టేక్ ఓవర్ చేయడానికి ఏదైనా హెల్ప్ వచ్చినప్పుడు, లేదా విక్టిమ్ అంటే పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెస్పాండ్ అయినప్పుడు, లేదా మీరు పూర్తిగా అలసిపోయినప్పుడు cpr మీరు ఆపేయచ్చు. హై క్వాలిటీ cpr ఇవ్వగలగాలి అంటే ఎంతమంది రెస్క్యూవర్స్ ఉండాలి? ఇద్దరు ఉండాలి. ఇద్దరు అంటే ఒకళ్ళు రెస్క్యూ బ్రెత్స్ ఇస్తూ ఉంటారు, ఇంకొకళ్ళు కంప్రెషన్స్ ఇస్తూ ఉంటారు. కంప్రెషన్స్ ఇస్తున్న వ్యక్తి అలసిపోతే వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకొని రెస్క్యూ బ్రెత్స్ ఇస్తారు. రెస్క్యూ బ్రెత్స్ ఇస్తున్న వాళ్ళు కంప్రెషన్స్ స్టార్ట్ చేస్తారు. cpr చేయడం వల్ల రిబ్స్ విరిగే అవకాశం ఉందా? ఉంది, డెఫినెట్గా ఉంది. కానీ రిబ్స్ విరిగినా కానీ అప్పుడు కూడా పేషెంట్ ఇంకా రెస్పాండ్ అవ్వకపోతే, పల్స్ లేకపోతే cpr కంటిన్యూ చేయండి. అలా చేయడం వల్ల మనం ఒక ప్రాణం కాపాడే ఛాన్స్ ఉంటుంది. ఈ రిబ్స్ విరగడం వల్ల వచ్చే కాంప్లికేషన్స్ లేదా ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో అది మనం పేషెంట్ లైఫ్ సేవ్ చేసిన తర్వాత తర్వాత ట్యాకిల్ చేయొచ్చు.
రెస్క్యూ బ్రెత్స్ ఇవ్వకుండా సిపిఆర్లో కంప్రెషన్స్ మాత్రంగా ఇస్తే cpr ఎఫెక్టివ్గా ఉంటుందా లేదా? మనకి టెక్నిక్ సరిగ్గా తెలియకపోతే సిపిఆర్లో కంప్రెషన్స్ మాత్రంగా ఇచ్చినా కూడా మనం పేషెంట్ని సేవ్ చేసే అవకాశం ఉంది. ఏ సర్ఫేస్ మీద పేషెంట్కి cpr ఇస్తే cpr ఎఫెక్టివ్గా ఉంటుంది? cpr అనేది ఫ్లాట్గా, హార్డ్గా ఉన్న సర్ఫేస్ మీద బాగా పనిచేస్తుంది. అందుకే cpr ఇచ్చే ముందు సరౌండింగ్స్ కొంచెం చెక్ చేసుకొని హార్డ్ ఫ్లాట్ సర్ఫేస్ మీద పేషెంట్ని ప్లేస్ చేసి వెంటనే cpr స్టార్ట్ చేయాలి. You can save a life. స్పృహ కోల్పోయిన వ్యక్తి యొక్క రెస్పాన్సివ్నెస్ని మనం ఎలా చెక్ చేయాలి? వాళ్ళ చెస్ట్ మీద తడుతూ "Are you okay? Are you okay sir?" అని అడగాలి. వాళ్ళ పేరు తెలిస్తే పేరు పిలుస్తూ బాగానే ఉన్నారా అని అడగాలి. వన్ రెస్క్యూ బ్రెత్ ఎంతసేపట్లో ఇవ్వాలి? వన్ రెస్క్యూ బ్రెత్ వన్ సెకండ్లో ఇచ్చేయాలి. అసలు చెస్ట్ కంప్రెషన్స్ ఎందుకు ఇస్తారు? చెస్ట్ కంప్రెషన్స్ ఇవ్వడం ద్వారా బాడీలో ఉన్న ఇంపార్టెంట్ ఆర్గాన్స్కి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, ముఖ్యంగా బ్రెయిన్కి, ఇంకా మిగతా ఇంపార్టెంట్ ఆర్గాన్స్కి. మీరు cpr ఇవ్వడానికి మీకు సర్టిఫికేషన్ ఉండాలా వద్దా? అంటే మీకు ఏసీఎల్ఎస్ది సర్టిఫికేట్ ఉంటుంది, cpr ఇతను ట్రైనింగ్ తీసుకున్నాడు అని. అలాంటి సర్టిఫికేట్ ఉండాలా వద్దా? అవసరం లేదు. మీకు సర్టిఫికేట్ ఉన్నా లేకపోయినా మీరు cpr ఇవ్వచ్చు. కానీ ట్రైనింగ్ ఉంటే ఇంకా మంచిది. అంటే రికమెండ్ చేస్తారనమాట, ట్రైనింగ్ ఉంటే ఇంకా బెస్ట్గా పెర్ఫామ్ చేయొచ్చు అని. ఏఈడి, ఆటోమేటెడ్ ఎక్స్టర్నల్ డిఫిబ్రిలేటర్ వాడేటప్పుడు మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? మెషిన్ రిథమ్ని అనాలిసిస్ చేస్తున్నప్పుడు, షాక్ ఇచ్చేటప్పుడు పేషెంట్ని అసలు టచ్ చేయకూడదు. అది మెయిన్. cpr మెయిన్ పర్పస్ ఏంటి? ఆక్సిజన్ ఇంకా బ్లడ్ సప్లైని పునరుద్ధరించడమే cpr యొక్క మెయిన్ ఎయిమ్, గోల్, పర్పస్. ఇన్ఫాంట్స్కి cpr ఇచ్చే టైంలో మనం రెస్క్యూ బ్రెత్స్ ఇస్తాం కదా, ఆ టైంలో మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటి? వాళ్ళ నోరు, ముక్కు రెండు కవర్ అయ్యేటట్టు మన నోటిని పెట్టి రెస్క్యూ బ్రెత్స్ ఇవ్వాలి. రెస్క్యూ బ్రెత్స్ ఇచ్చేటప్పుడు లంగ్స్ నిండుగా గాలి నింపి ఒకేసారి బ్లో చేసే అవసరం లేదు. మన చెంపల్లో ఇలా చెంపల్లో నింపుకున్న గాలితో రెస్క్యూ బ్రెత్స్ ఇస్తే సరిపోతుంది. రెస్క్యూ బ్రెత్స్ ఇచ్చిన ప్రతిసారి వాళ్ళనే గాలిని విడిచిపెట్టేటట్టు వదిలేయాలి. వాళ్ళనే ఎక్స్హేల్ చేయనివ్వాలి. ఈసీజీలో ఏ రిథమ్ ఉన్నప్పుడు షాక్ ఇస్తారు? Pulseless ventricular tachycardia, ventricular fibrillation, ఈ రెండు రిథమ్స్ ఉన్నప్పుడు డిఫిబ్రిలేటర్తో షాక్ ఇస్తారు.
ఏ రిథమ్స్ని నాన్ షాకబుల్ రిథమ్స్ అంటారు? ఎసిస్టోల్ అంటే ఫ్లాట్ లైన్ ఇంకా పల్స్లెస్ ఎలక్ట్రికల్ యాక్టివిటీ, ఈ రెండు నాన్ షాకబుల్ రిథమ్స్. ఈ రెండు రిథమ్స్ మానిటర్లో కనబడినప్పుడు defibrillation అంటే షాక్ ఇవ్వకూడదు.
cpr ఇవ్వడం మొదలు పెట్టడానికి అడల్ట్స్కి ఏ పల్స్ చెక్ చేస్తారు? చిల్డ్రన్కి ఏ పల్స్ చెక్ చేస్తారు? అడల్ట్స్కి అయితే కెరోటిడ్ పల్స్ చెక్ చేస్తారు, చిల్డ్రన్కి అయితే బ్రాకియల్ పల్స్ చెక్ చేస్తారు. వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కదా, అందుకే సిపిఆర్కి సంబంధించిన interview questions నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Bye for now.